హాయ్ అండి. ఒక పక్కన దేశమంతా కోడై కూస్తున్నది. ఈవీఎంలలో ఏవో గొడవలు జరిగినాయి, చాలా అవకతవకలు జరిగినాయి. అసలు ఎన్ని రకాలు ఎంతమంది చెప్తున్నా కానీ ఈసీ రెటమతంతోనే వెళ్ళిపోతున్నది. అసలు ఏదో నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ఎవరిని కూడాను మేము వినిపించుకోము, మేము ఏం చేద్దాము, చేయాలంటే అదే చేస్తామని. అసలు ఈసీకి ఒక రకమైన ఒక వెసులుబాటు ఇస్తే సుప్రీంకోర్టు కానీ ఏదన్నా బాగుంటుందేమో. ఈసీ ఇష్టం, ఈసీ ఎవరిని సీఎంగా పెడితే వాళ్ళు సీఎం అవ్వాలి. ఎలక్షన్ కమిషనరు ఆ టైంలో ఎవరిని పిఎంగా పెడితే వాళ్ళని పిఎంగా పెట్టాలి, వాళ్ళు అవ్వాలి అనేది ఇట్లాంటి రూల్ ఏదన్నా ఉంటే బాగుంటుందేమో. ఎందుకంటే ఈసీ ఈవీఎం గొడవల్లో సతమతమైపోయి మట్టి గరుచుకుపోయిన ఎంతో చాలా మంచి మంచి మెజారిటీతో, ఒకవేళ చాలా అల్పమైన మెజారిటీతో ఓడిపోయే అభ్యర్థులు కూడాను విపరీతమైన మెజారిటీతో, పెద్ద మెజారిటీతో ఓడిపోయారు వాళ్ళు. దానికి అర్థం కాక తలలు పట్టుకుంటుంటే సరే ఈవీఎంలు వాటిల్లో ఏదో ఇట్లా జరిగినాయి, అట్లా జరిగినాయి, 12 ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా వీటికి 12.5% ఓటింగు తేడా వచ్చింది పడిన ఓట్ల కంటే లెక్కించిన వాటిల్లో. ఇవన్నీ సరే మనం అందరం మాట్లాడుకున్నాం, చాలాసార్లు మాట్లాడుకున్నాం ఇది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు ఇవి ఈసీ ఎన్నికల కమిషనరు ఆయన అడుగుతున్నాం మేము, ఇట్లా రీపోలింగ్ చేయాలి, రీకౌంటింగ్ చేయాలంటే మాక్ పోలింగ్ చేస్తానంటట ఆయన. మాక్ పోలింగ్ అంటే ఏంటంటే ఏదో కొంతమందిని ఒక 50 మందినో 70 మందినో 100 మందినో పిలుస్తాడు, పిలుస్తారు వాళ్ళు. పిలిచిన తర్వాత వాళ్ళు వెయ్యండి మీరు ఒక ఈవీఎం ఒక డమ్మీగా ఒక ఈవీఎం తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే దానిలో మీరు ఓట్లు వేయండి అని మొత్తం ఆ లైన్లో అందరూ కూడాను సరే అయిన తర్వాత ఏంటంటే 100 మంది వేశారా? వేశారు. ఓకే, ఇక్కడ కౌంట్ కనిపిస్తుందా? 100 మంది. 100 మంది వేశారు. కానీ వీళ్ళ సమస్య ఏంటంటే, సరేనయ్యా బాబు మేము వేశాం కానీ ఆ మేము వేసిన ఓటు మేము అనుకున్న నాయకుడికి చేరిందా లేదా అనేది మాకు కావాలి అంటే అది కాదుట, అట్లా కాదుట. అంటే ఏంటంటే ఇది ఎంత కూడాను ఏంటంటే ఒక రకమైన డిక్టేటర్షిప్ లాగా ప్రవర్తిస్తున్నది ఈసీ ఈ ముఖ్యంగా 2024 ఎన్నికల టైంలో. ఒక పక్కన మొత్తుకుంటున్నాడు మొన్న ఈ మధ్య మన్ని లేటెస్ట్గా ఒక పెద్ద ఇదేంటంటే అందరూ అనుకునే మాటల్లో ఏంటంటే పెద్ద న్యూస్ అనమాట, న్యూస్ ఆఫ్ the town అంటారు కదా, న్యూస్ ఆఫ్ the nation ఏంటంటే పరకాల ప్రభాకర్ గారు సాక్షాత్తు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి భర్త గారు, ఆయన ఆవిడ బీజేపీలో ఉన్నది సరే బాగానే ఉంది, వాళ్ళకి వాళ్ళకి ఏమి పొరపచ్చాలు తేడా ఉన్నాయో అవి మనకు అనవసరం. కానీ ఏంటంటే మాట మాటికి మాట మాటికి ఆయన దెప్పి పొడుస్తూనే ఉన్నాడు. బీజేపీని సమయం దొరికినప్పుడల్లా జాడిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా ఏం జాడించాడంటే ఈ మోదీ గవర్నమెంట్ మూడోసారి చాలా చీటింగ్ చేసి, చీటింగ్ అంటే తొండి చేసి వచ్చింది ప్రభుత్వంలోకి. 79 ఈవీఎం మిషన్లని మొత్తం ఈ 79 లోక్సభ నియోజకవర్గాలలో ఇవి చేసి అవకతవకలు చేసి సత్తాని చేపట్టుకుంది. అది కూడా సొంతగా అవ్వలేదు. 2 పార్టీలతోనూ 3 పార్టీలతోనూ, ముఖ్యంగా తెలుగుదేశమును అక్కడ నితీష్ కుమార్ వీళ్ళిద్దరిని పట్టుకుని వస్తుంది అని అంటున్నాడు ఆయన. నిజంగానే ఇంతంత ఇప్పుడు సాక్షాత్తు ఫైనాన్స్ మినిస్టర్ గారి హస్బెండ్ ఆయన ఎన్నోసార్లు అంటున్నారు. ఎవరు కూడాను ఆయన మాటలు ఆయన ప్రశ్నలకి ఎవరు ఏ సమాధానం చెప్పరు. కనీసం భార్య కూడా సమాధానం చెప్పటంలా ఆయన. మరి ఏంటో ఇవేం రాజకీయాలు మరి మనకు తెలియదు. జెన్యున్గా ఆయన ఏంటంటే ఒక చక్కటి మంచి అనలిస్టు ఆయన. రాజకీయాలు కానీ ఎకనామిక్స్లో కానీ చాలా అన్నీ కూడా ఆయనకి చాలా మంచి అవగాహన ఉన్నది. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం 60 లక్షల ఈవీఎంలకి ఆర్డర్ చేస్తే 40 లక్షలే వాడకంలోకి వచ్చినాయి. మిగిలిన 20 లక్షలు ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు. ఎన్నికల కమిషనర్కి ప్రధాన అధికారికి అడిగితే మాకు తెలీదు, మా దగ్గరకు వచ్చినవి మాత్రం 40 లక్షలేను, వాటి గురించే మాకు తెలుసు, మిగిలిన 20 లక్షల గురించి మాకు తెలియదు అని సమాధానం. సరే, అయితే అవి గాలిలోకి వెళ్ళవు కదా, గాలిలో నుంచి రావు కదా, గాలి ఇస్తే రావు కదా, అవి ఏంటి మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. మరి కేంద్ర ప్రభుత్వం అని పోనీ వాళ్ళు మాకు లేదు లేదు అని దేనిలో కూడా క్లారిటీ ఉండదనమాట. లేదు మేము ఇలాగ ఇన్ని ఇచ్చాము, అన్ని జరిగిన ఇన్ని అయినాయి, అన్ని అయినాయి, అన్ని అయినాయి, ఏ లెక్కలు చెప్పరనమాట. అసలు మాట్లాడకుండా ఏదో నిమ్మకి నీరెత్తినట్టుగా కూర్చున్నారనమాట. ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే విపరీతమైన వాళ్ళు సమాధానం చెప్పొచ్చు కదా, పోనీ నిజంగా జెన్యున్గా ఉంటే సమాధానం, కారణం జెన్యున్గా ఉంటే సమాధానం కరెక్ట్గా చెప్పొచ్చు కదా, అందరూ కన్విన్స్ అవుతారు కదా, అది చెప్పరు. కానీ ఏంటంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఏంటంటే ఈ మాక్కి మేము మాక్ పోలింగ్కి మేము ఒప్పుకోము కాబట్టి ఏంటంటే మేము మళ్ళీ న్యాయస్థానం తలుపు తడుతామని ఆయన న్యాయస్థానం తలుపు తడుతున్నాడు ఆయన. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నువ్వు చిలికి చిలికి గాలివాన చేయటము, ఇది మేము కంప్లీట్గా డిక్టేటర్షిప్పేను మేము. ఎందుకంటే అప్పటి వరకు అక్కడ ఎన్నికల అధికారి అప్పటి వరకు ఎవరు ఆయన వచ్చేంత వరకు ఆయన ఎవరో మనకు ఎవరికి తెలియదు.
ఎవరో మనకు తెలియదు, ఐఏఎస్ ఆఫీసరు అని మనకు తెలుస్తుంది తప్ప, ఒక ఆఫీసరు సివిల్ సర్వెంట్ అని తెలుస్తుంది తప్ప, ఆయన ఏదో ఫలానా పెద్ద పెద్ద రిఫార్మ్స్ తీసుకొచ్చాడు, చాలా అడ్మినిస్ట్రేషన్లో అబ్బో అసలు వాళ్ళు ఆయన అట్లా చేశాడు, ఇట్లాంటివన్నీ కూడాను ఒక చెదురుమదురుగా ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు, మామూలు చిన్న పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో ఎక్కడో చెదురుమదురుగా పనులు చేసుకున్న వాళ్ళు అనమాట వీళ్ళందరూ కూడాను. అయితే వీళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడు వేసిన ఓట్లు, ప్రజలు ఎవరైతే ఓట్లు వేస్తారో ఆ ఓటుని మాత్రము సంబంధం లేకుండా, ఎందుకంటే నివృత్తి చేయాలి. మాకు అనుమానం వచ్చింది, ఇదిగో మీరు ఈవీఎంలో ఇలా ఉంది అలా ఉంది అంటే, కాదండి ఇట్లా కాదు, ఇదిగో ఇదిగో మీరు వేసింది ఇదిగో ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళిపోయి ఇదిగో ఇక్కడ వీవీప్యాట్స్లో వెళ్ళి కనిపిస్తుంది అది ఇదని చెప్పాలి. కానీ ఏంటంటే మీరు వేశారు, అదిగో 100 ఓట్లు పడిపోయినాయి, ఇదిగో చూడండి, కానీ అవి ఎక్కడ వెళ్ళినాయి ఏంటి అంటే దానికి సమాధానం లేదు. కాబట్టి ఇది సుప్రీంకోర్టు తీర్పుకి కంప్లీట్గా వ్యతిరేకమైన వ్యవహారం. కాబట్టి ఏంటంటే అందుకే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన న్యాయస్థానానికి తలుపులు తడుతున్నాడు ఆయన. కాబట్టి ఆల్ సైడ్ అండ్ మనం అనుకునేది ఏంటంటే ఈవీఎం మిషన్లలో కావచ్చు, దేనిలైనా సరే ఎన్నికల ప్రక్రియలో మామూలు మనిషికి కానీ, సగటు మనిషికి కానీ, మామూలు ఓటరికి కానీ, లేకపోతే అభ్యర్థికి కానీ ఏదన్నా కనుక ఒక రకమైన అనుమానాలు వచ్చి సందేహాలు వస్తే ఆ సందేహాలని నివృత్తి చేయాల్సింది ఎన్నికల అధికారులకు ఉంటుంది. కాబట్టి ఏంటంటే లేదు లేదు మేము ఇలాగే చేస్తాము, మేము అలా చేస్తాం, ఇలా చేస్తాం అంటే ఏంటంటే ఇది ఒక రకమైన జవాబుదారీతనం లేకపోతే ప్రజాస్వామ్యానికి పెద్ద గొడ్డలి పెట్టి అంటారు. కాబట్టి ఏంటంటే ఇది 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 ఏమి కూడాను ఇది ఇది ఎవరికి కూడా యాక్సెప్టబుల్ కాదనమాట. కాబట్టి ఇప్పటికైనా కూడాను జనాలకి ఏమి సందేహాలు ఉన్నాయి, ఏంటి వాళ్ళకి ఏం అనుమానాలు ఉన్నాయి ఏంటి అని నివృత్తి చేస్తే బాగుంటుంది. లేకపోతే రీకౌంట్ కావాలన్నప్పుడు రీకౌంట్ చేయించేసుకుంటే చేసేస్తే అయిపోతుంది. లేదు మేము మాక్ చేస్తాము, మేము మాక్ పోలింగ్ చేస్తాము, మాకు ఏవో అవి చేస్తాము ఇవి చేస్తాము అంటే అవి ఎవరికి కావాలి? వాళ్ళకి వాళ్ళు అడిగేది అది కాదు కదా. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని ఈ ఎన్నికల అధికారులు కావచ్చు, ప్రధాన అధికారులు కావచ్చు, లేకపోతే ఎన్నికల సిఈఓలు కావచ్చు, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ వాళ్ళ బాధ్యతలు తెలుసుకుని ప్రజలు మనం ఏం అడుగుతున్నారు, మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, మనం జవాబుదారీతనం ఎంతవరకు ఉంది అనేది అది మనం చేస్తే అప్పుడు మనకి ప్రజాస్వామ్యం మీద కావచ్చు, మన ఎన్నికల మీద కావచ్చు, అందరికీ కూడా నమ్మకం కలుగుతుంది. లేకపోతే ఈ ఒక రకమైన ఒక మాకింగ్, ఆయన మాక్ పోలింగ్ అన్నాడు, ఒక మాకింగ్ అనమాట, ఒక ఎగతాళిలాగా అయిపోతుంది అన్నమాట. రాబోయే కాలంలో ఎన్నికల ప్రక్రియ అనేది ఒక మాకింగ్ లాగా ఏర్పడుతుంది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.